ఉంగరం
ఉంగరం గుర్తుకి. ఉంగరం గుర్తుకి.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
మా ఓటు ఉంగరం గుర్తుకే.
మా ఓటు అమూల్యమైన ఓటు ముద్ర ఉంగరం గుర్తుకేసి గెలిపిస్తాం.
వీరకృష్ణ గారికి.
ఓకే.
ఉంగరం గుర్తుకే మా ఓటు.
అదే ఓటు ఎవరికి వేస్తారే?
వీరకృష్ణకి, ఉమాకి.
ఎందుకని అంటావు?
ఆయన ఎప్పుడు చాలా నుంచి కష్టపడుతుండు.
అదే మీ పేరేంది?
వీరయ్య.
వీరయ్య. మరి సర్పంచ్ ఎలక్షన్లు రేపు మాపు ఉన్నాయిగా?
ఉంది.
ఉందా ఓటు?
ఉంది.
ఎవరికి వేస్తా మరి?
వీరకృష్ణకి.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఈసారి సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయిగా రేపు మాపు, మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మేము వీరకృష్ణకి వేద్దాం అనుకుంటున్నాం.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నరసమ్మ, బొడ్డు నరసమ్మ.
నరసమ్మ. అదే రేపెల్లుండిలో సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయి కదమ్మా, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
ఉంగరం గుర్తుకి.
అమ్మా ఎవరికి వేస్తావమ్మా ఓటు?
మేము ఉంగరం గుర్తుకేత్తయ్యా.
ఓటు వీరకృష్ణకే.
ఏం గుర్తుకేస్తావు?
ఉంగరం.
అమ్మ మీ పేరేంటమ్మా?
నా పేరు ఇస్నపల్లి మమత.
ఓకే. అండ్ ఇంకొక 2-3 రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
నేను నా ఓటు వచ్చేసి కోడూరు ఉమాదేవి గారికి ఉంగరం గుర్తుకి వేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మేము కొంచెం మార్పు, ఎట్లా అంటే వాళ్ళ మీద మాకు నమ్మకం ఉంది, కొంచెం ఊరిని అభివృద్ధి చేస్తారు అని మేము అనుకుంటున్నాం. కాబట్టి మేము వీరకృష్ణన్నకి ఉమాదేవి గారిని గెలిపిద్దామని ఉంగరం గుర్తుకే ఓటు వేద్దామని అనుకుంటున్నాం.
అమ్మ ఎవరికి ఓటు వేస్తామమ్మా?
ఉంగరం గుర్తుకే వేద్దాం అనుకుంటున్నా.
ఎస్సీ బీసీల ఐక్యతతోని కోడూరు వీరకృష్ణ గారిని మంచి వ్యక్తి, ఆయనకి ఓటే ఉంగరం గుర్తుకు ఓటేద్దామని అనుకుంటున్నాం.
పెద్ద ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
మేము ఓటు వీరకృష్ణకే వేద్దాం అనుకుంటున్నాం. ఆయనే మాకు కొంచెం మంచిగా అనుకూలంగా ఉంటుండు. ఇంతకుముందు ఉన్నోళ్ళు మేము పిలిచినా వచ్చేవాళ్ళు కాదు, మమ్మల్ని పట్టించుకునేవాళ్ళు కాదు. చేసిందేమో చేసినని వాళ్ళు అంటున్నారు. మాకు మాత్రం ఈ పోయిన 5 సంవత్సరాలు ఇప్పుడు మాకు ఏనైతేనే మంచిగా ఉంటాడు, ఆయనకే వేద్దాం అనుకుంటున్నాం మేము.
గెలుస్తాడా మరి?
గ్యారంటీ గెలుస్తాడు.
అంతే. అందరు వేద్దాం అనుకుంటున్నారు?
మేము అందరూ అంటే అవతలతో మాకు సంబంధం లేదుగా, మేమైతే వేద్దామని అనుకుంటున్నాం. మేము వేస్తాం, వేసి గెలిపించుకుంటాం కూడా.
బాబు ఎవరికి వేస్తారా ఓటు?
వీరకృష్ణ, కోడూరు వీరకృష్ణకి వేస్తాం అనుకుంటున్నాం.
ఎందుకంటే
ఆయన అయితేనే మాకు కొంచెం ఈ లేబర్కి కొంచెం, ఇప్పుడు పోయినసారి ఎండ్లలో నీళ్ళు లేకపోయినా కానీ 3 నెలలు మమ్మల్ని ఎండాకాలంలో ఆదుకున్నాడు ట్యాంకర్ పెట్టి. ఆయన విశ్వాసంతో ఆయన అయితేనే మాకు, ఎందుకంటే ఆయన ఎంతసేపటికి మాకు లేబర్గా పనిచేసేది అతనే. అందుకోసం ఆయన తప్పకుండా ఓటేసి గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
గెలిస్తే ఏమైనా మంచి చేస్తాడా?
మంచి చేస్తాడండి, తప్పకుండా చేస్తారు, గెలిపించుకుంటాం కూడా.
ఉంగరం గుర్తుకేస్తాను. వీరకృష్ణ గారికి వేస్తాను.
ఎందుకనమ్మా? అమ్మ ఎవరికి వేస్తారమ్మా ఓటు?
వీరకృష్ణ గారికి, కోడూరు వీరకృష్ణ గారికి ఉంగరం గుర్తుకు ఓటేస్తున్నాం. ఆయన ఊరు కోసం మంచి పనులన్నీ చేస్తాడు, అభివృద్ధి కోసం మంచి మంచి పనులు చేస్తారు కాబట్టి ఆయనకి వేయాలనుకుంటున్నాం, ఆయన గెలవాలనుకుని కోరుకుంటున్నాం.
ఉంగరం గుర్తు వీరకృష్ణానికే వేస్తాను. ఉంగరం గుర్తు వీరకృష్ణానికే వేస్తాను.
అమ్మ ఓటు ఎవరికి వేస్తారమ్మా?
ఉంగరం గుర్తుకు వేస్తాను.
ఎందుకనమ్మా?
మంచి చేయాల్సిందని మాకు.
అన్న ఓటు ఎవరికి వేస్తారన్నా?
వీరకృష్ణయ్య గారికి అండి. బీసీకి తరపు నుంచి నిలబడ్డ ఎస్సీ సపోర్ట్ చేసిన మంచి వ్యక్తి అని మేము ఆయనకి వేద్దాం అనుకుంటున్నాం ఒకసారి.
ఓటు ఎవరికి వేస్తావమ్మా?
మందే ఉంగరం.
ఉంగరంకేనా?
తగ్గేదే లేదు, ఉంగరం గవును అసలు తిరగలేదు.
తగ్గలేదు, ఓకే, ఇంట్లో అందరు వేస్తారా మరి?
అసలు దానికి తిరిగేలేదు,
తగ్గేదేలే. ఒకసారి చెప్పు.
తగ్గేదే లేదు.
సరే సరేనమ్మా.
మా కొడుకుని మేము గెలిపించుకోకపోతే ఎవరు గెలిపిస్తారండి?
అంతే.
మరి ఈ వ్యక్తులంతా వచ్చింది అందుకేనే. అది
సరే సరేనమ్మా. మరి
తగ్గేదే లేదు.
మాట్లాడతాం.
ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నామ్మా?
మేము వీరకృష్ణ గారికి వేస్తామండి.
ఎందుకనమ్మా?
మాకు మంచోడు మా బావగారు అనుకొని సానుభూతితోనే వేద్దాం అనుకుంటున్నాం. వెయ్యటం వేద్దాం అనుకోవటం కూడా కాదు, వేస్తున్నాం మేము. మా కుటుంబం మొత్తం పడతాయండి.
గెలిచే అవకాశం ఉందంటారా?
అనుకుంటున్నాం, గెలవాలని అని వేస్తున్నాం మేము.
అమ్మా ఓటు ఎవరికి వేస్తావమ్మా?
ఉంగరం గుర్తుకి వీరకృష్ణకి.
అంతేనా?
వేస్తాం.
మీరు ఒక్కళ్ళేనా ఇంట్లో అందరు వేస్తారా?
ఇద్దరు.
ఇద్దరు వేస్తారా? గెలిపించుకుంటారా మరి? ఎవరికి వేస్తావమ్మా?
వీరకృష్ణకి.
ఎందుకని?
ఎందుకనంటే బాగా చేస్తున్నాను, పని చేస్తున్నాను.
అంతేనా?
అంతే మరి.
మంచోడు
మంచోడు అని పని చేస్తాను.
మీరు ఎవరికి వేస్తారు పెద్ద?
వీరకృష్ణ భార్యకి. మంచివాడు, 10 సంవత్సరాల నుంచి తిరుగుతుండు, చాలా.
పెద్ద ఓటు ఉందా నీకు? ఉందా? ఎప్పుడు సర్పంచ్ ఎలక్షన్ ఎప్పుడు?
ఇవన్నీ నాకు తెలియదు.
ఓటు ఎవరికి వేస్తావు మరి?
వాళ్ళు ఓటు వేయటానికి రమ్మంటే పోయేసి రావటం ఇంకంతే.
మరి ఎవరికి వేస్తావు మరి?
ఎవరు మా కుమ్మరోళ్ళు ఎవరుంటే వాళ్ళకే వేస్తాం.
అంతేనా?
ఇదిగో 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 గుర్తులేదు.
ఓకే,
ఒకటేనా వస్తుంది, ఒకటేనా రావట్లే నాకు, అందుకని.
అదే దేనికి వేస్తావు ఓటు? దేనికి వేస్తావు?
ఇదిగో
దేనికి వేస్తావా? ఏందో అదేందో చెప్పు మరి.
ఉంగరం.
వేస్తావా?
ఉంగరం గుర్తుకేస్తాం.
అంతేనా? అందరు వేస్తారా ఇంట్లో? సరే మరి. ఓటేయడానికి పోతున్నావా? ఎవరికి వేస్తావు ఓటు?
వీరకృష్ణకి.
అంతేనా? గుర్తు ఏందో గుర్తుందా?
ఉంగరం.
ఒక నిమిషం అన్న, ఇంజన్ ఆపరా ఒకసారి. ఓటు ఎక్కడ ఉందన్న మీకు?
కృష్ణప్ప గొల్లగూడెం పంచాయతీ అన్న.
అంతేనా? ఓకే, ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
కోడూరు ఉమారాణి గారి కన్నా. మా వీరకృష్ణ మా 20 సంవత్సరాల నుంచి ఎంతో రాజకీయంగా కష్టపడ్డాడు. అయితే ముగ్గురు ఆడపిల్లల కారణం కూడా ఉండి కూడా మా ఊరికి ఎన్నో సేవలు అందించాడు. ఈ ఒక్కసారి ఇప్పుడు రాష్ట్ర గవర్నమెంట్ ముగ్గురు ఆడపిల్లలు ఉన్న సర్పంచ్ ఉండొచ్చు అన్న అవకాశం ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మా వీరకృష్ణ గారికి అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం.
ఇన్ని సంవత్సరాల నుంచి మా కోసం ఎంతో కష్టపడ్డాడు. ఈ ఒక్కసారి ఆయన గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నాను.
గ్రామానికి ఏమైనా చేశారా?
గ్రామానికి చాలా రోడ్లు, ఈ రోడ్లన్నీ ఆయన ఏర్కృష్ణ గారు ఎమ్మెల్యే గారి ద్వారా తెప్పించి ఈ రోడ్లు పంపించింది ఆయన గారి. అవును.
ఓకే ఓకే.
మా గొడ్లవీడు కూడా అప్పుడు పంచాయతీ ఉంటే పొలాలు చేసి ఉరి పొలాలు చేపించి పండించేది. ఇప్పుడు గుడికి మాన్యం తెప్పించేది కూడా ఆయన గారే. గుడికి ఆదాయం వచ్చేది కూడా ఇప్పుడు పొలం వల్లే ఆయనకి. మేము వీరకృష్ణ గారికే ఓటేస్తాం అనుకుంటున్నాం.
అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. సురేష్ కోడూరు.
ఓకే. అండ్ ఈసారి ఎలక్షన్ జరగబోతుంది కదా, సర్పంచ్ ఎలక్షన్, ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అవునండి. అవును. ఇది పబ్లిక్లో చెప్పేది కాదు కదా, కాన్ఫిడెన్షియల్ కదా. Let's see.
అంతేనా? ఓటు ఎవరికి వేస్తారమ్మా?
వీరకృష్ణకి ఉంగరం గుర్తు.
అవునా? ఎందుకని తల్లి?
మాకు మంచి పనులు చేసిండు, గెలిపించిండు అని.
గెలుస్తాడా మరి? మీ పేరేంటి బాబాయ్?
ఇరాసార శ్రీనివాసరావు.
ఓట్లు ఎప్పుడు మీకు?
17వ తారీఖు.
ఓకే ఓకే. ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
ఉంగరం గుర్తు ఎరకటి ఉమాకేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకని అట్లా?
వాడు కొద్దిగా చిన్నప్పటి నుంచి మాకు అన్ని పనులు చేసి ఉన్నాడు, ఆదుకున్నాడు. మా తాతల కాడ నుంచి వచ్చే గొడ్డవీడి పెండింగ్ ఉంటే దాన్ని సరిచేసి బాగు చేసి ఇవాళ పంట పండిస్తున్నాం. దేవుడికి వచ్చేసి పంటకి వచ్చేసి 1.5 లక్షలు పాట పాడుతున్నాం. 2 సంవత్సరాల మీద దేవుడి గుడికి ఒక పంట మీద ఒక సంవత్సరంలో 3 లక్షలు దాని మీద ఆదాయం తెస్తున్నాం. దేవుడి గుడికి ఏ ఆదాయం లేదు. వాళ్ళు మేలు చేశారు. ఎరకట్న అనే అతను మేలు చేశాడు. దానికోసం ఎరకట్ట వేద్దాం అనుకున్నాం. అది
దాని తర్వాత గతంలో అధికారం ఏమీ లేనప్పుడే చాలా
గతంలో కూడా ఆయన అటు మేము ఇటు ఉన్నాం, దానికి ఒకే. కానీ ఇప్పుడు గతంలో గతం నుంచి కూడా పార్టీ అధికారం ఉండా లేకపోయినా ఆయన ముగ్గురు పిల్లలు ఆయన నిలబడే అవకాశం లేకపోయినా సరే పార్టీ పరంగా పనిచేసిండు. నువ్వు అని అనేది లేకుండా మంచోడు చిన్నోడు పెద్దోడికి అందరికీ ఆయన స్థాయిలో ఆయన శాతమైన వరకు ఆయన పనిచేసిండు. కరోనా టైంలో మన నీళ్ళ టైట్ వస్తే ఆయన సొంత ఆర్డర్ పెట్టుకొని ఎస్సీ కాలనీకి 3 నెలలు నీళ్ళు తోడిండు. అదే నాయకులు పెద్ద నాయకులు ఉండారు, జిల్లా నాయకులు, జిల్లా స్థాయిలో నాయకులు ఉండారు. జిల్లా స్థాయి అంటే ఇక్కడ ముగ్గురు నాయకులు ఉండారు, ఎవరూ చేయలేదు. అదే అయితే ఎరకన్నా వ్యక్తి చేశాడు. దాని మీద అలాంటివి చాలా చేశాడు. దాని మీద కేసులు గీసులు పెట్టారు, కోర్టు దాకా వెళ్ళాము. దాని మీద ఆ మంచోడని దాని మీద ఓటేద్దామని నిర్ణయించుకున్నాము.
మరి అధికారం లేనప్పుడే ఇంత చేసినోడు మరి గెలిచిన తర్వాత మరి ఏదైనా చేస్తాడా?
చేస్తాడని
మిమ్మల్ని వదిలేస్తాడా ఎట్లా?
వదిలేస్తాడు అనుకుంటే అసలు జయం కదా, చేస్తాడని ఆశతోనే గెలిపిద్దాం అని ఆలోచన. అది
మీ నమ్మకం ప్రకారంగా మరి ఆయన గెలిచే అవకాశం ఉందంటారా?
మా ఉందనే మేము అనుకుంటున్నాము. 100 100 వాళ్ళు గెలుతూనే అనుకుంటున్నాము, ఉందనే దిగాము.
చాలా రసవత్తరంగా జరుగుతుందని చెప్పేసి అన్నట్టు విన్నాము. అయితే మీరు ఎక్కువ ఎవరికి ఓట్లు పడే అవకాశం ఉంది అండ్ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మా ఒపీనియన్ ప్రకారం అయితే మా గ్రామ సర్పంచ్ బీసీ సంఘాల ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీ మద్దతుతో వీరకృష్ణ గారు గెలుస్తారని
ఎందుకని ప్రత్యేకంగా అంటే పర్టికులర్గా ఆయనే గెలుస్తారని చెప్పేసి అనడానికి ఏదైనా రీజన్ ఉందా?
భావిస్తున్నాం. ఆయన ప్రజాసేవకుడు అండి.
ఓకే.
ప్రజాసేవకుడు, సౌమ్యుడు, పేదల పెన్నిది. ఈ పంచాయతీలో 20 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు, తన ట్రాక్టర్తోని వాటర్ సప్లై చేయడం ఈ కాలనీలకి కానీ, ఎస్సీ అటు గొల్లగూడెం ఎస్సీ కాలనీ నుంచి ఇక్కడ ఈ కృష్ణాపురం ఎస్సీ కాలనీ వరకు అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి విషయంలో కూడా ముందడుగు ఉంటాడు, ప్రజాసేవకుడు. కాబట్టి ఆయన గారు మంచి అని చెప్పి భావించి ఆయన గారిని నిలబెట్టి గెలిపించుకుందాం అనుకుని గ్రామ పంచాయతీ ప్రజలందరూ నిర్ణయం మేరకు అతనుగా నిలబెట్టడం జరిగింది. గెలుస్తారని భావిస్తున్నాం.
వాస్తవంగా ఏ గ్రామ పంచాయతీ అయినా ఆల్ ఓవర్ తెలంగాణ మొత్తం మాట్లాడుకుందాము అంటే కులాన్ని మతాన్ని చూసుకొని సర్పంచ్ని ఎన్నుకుంటే మంచిదా, లేదు అనుకుంటే అభివృద్ధి కావచ్చు ఇంకేదైనా కావచ్చు దాన్ని దృష్టిలో పెట్టుకొని?
అభివృద్ధి పరంగా అండి, మాకు కులాలకు అతీతంగా, ఒక కులం అని లేదు, ఒక కమ్యూనిటీ పరంగా అసలు లేదు. ప్రతి కమ్యూనిటీ నుంచి కూడా ఆసరా పొందినటువంటి వాళ్ళమే. అతను కమ్యూనిటీతో సంబంధం లేదు, ప్రతి కమ్యూనిటీ వాళ్ళకు కూడా హెల్ప్ చేసే విషయంలో ముందడుగుంటాడు. ముందుగా భావించి నా సమస్యగా భావించి వచ్చి సమస్యను సాల్వ్ చేసే వ్యక్తిగా, మంచి గుర్తింపున్న వ్యక్తిగా భావించి మేము నిర్ణయం తీసుకొని నిలబెట్టడం జరిగింది.
సరే, ఒక మనిషి గురించి మాట్లాడుకునేటప్పుడు మంచివాడు అని చెప్పేసి అని అంటే సరే, నా క్యాజువల్గా నేను కూడా మిమ్మల్ని మంచివాడు అని చెప్పేసి అనొచ్చు. కానీ తననే గెలిపించాలి అండ్ తను మాత్రమే సర్పంచ్గా ఉండాలి అనడంలో మరి ఆయన గురించి ప్రత్యక్షంగా ఏదైనా ఒక ఎగ్జాంపుల్ ఏమైనా చెప్తారా?
చెప్తామండి. మా పంచాయతీ నుంచి గత 20-25 సంవత్సరాలుగా ఒక ఉద్యమంలో కానీ, ఒక ప్రజాసేవ విషయంలో కానీ అన్ని రకాలుగా కొన్ని కేసులను ఎదుర్కొని కూడా ఎదురొడ్డి నిలిచినటువంటి ఒక గొప్ప నాయకుడు. సర్వం ఆస్తులు పోగొట్టుకొని కూడా ఈ గ్రామ పంచాయతీకై, ఈ మండలానికై సేవ చేయాలనే తపనతో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అతనుని మేము సపోర్ట్ చేస్తున్నామని భావిస్తున్నాం.
ఓకే. అక్క పేరేంటక్క?
శ్రవంతి అండి.
శ్రవంతి గారు, 17th election ఉంది కదా మీ దగ్గర?
ఉందండి.
అయితే ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు ఏంటి మీరు?
మేము ఉంగరం గుర్తుకే వేయాలనుకుంటున్నాం.